ఇంకా నా మీద కన్నేసేవాళ్ళు అనమాట. డాన్స్ వేసేటప్పుడు కావాలని నాకు టచ్ కావడము, నేర్పించే అతను కూడా కావాలని పద్ద పద్దాక నా దగ్గరికి వచ్చి నన్ను ఇట్లా పట్టుకుని,
నడుమంటే ఇదే కదా.
మేమందరం గెట్ టుగెదర్ కలిసినప్పుడు అందరూ వచ్చి ఇట్లా నా మీద పడిపోతున్నారు అబ్బాయిలు అందరూ.
బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది.
అసలు నువ్వు ఇట్లా వీడియోస్ చేస్తున్నావు, చాలా బాగున్నాయి, నీ వీడియోస్ చూసి మేము చాలా సాటిస్ఫై అవుతాం, మేము కూడా నీతో చేస్తాం నీతో చేస్తాం అనేసి ఇంకా నా మీద మీద పడిపోతున్నారు.
రెండే రెండు నిమిషాలు కబడ్డీ ఆడుతున్నా. కబడ్డీ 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 కబడ్డీ.
ఇంకా ఆ రోజు ఇంకా అక్కడ సీసీ కెమెరా కూడా పనిచేయట్లేదు. మహా అంటే 10 మంది 10 సార్లు వేస్తారు అంతే కదా అని నేను కూడా ఫ్రీ వదిలేసిన.
టపాటప్ టపాటప్ టపాటప్.
ఇంకా వాళ్ళు డ్రెస్ తీసేశారు, నేను డ్రెస్ తీసేసాను.
Perfect thumbnail shot.
ఇక ఫుల్ అదే పని అనమాట. వాళ్ళు మేమైతే
అందరినీ గదిలో వేసి గడపెట్టి నా గదతో గిప్ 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 గిప్.
ఇంకా ఒకటి చేస్తుంటే ఒకడు లేపుకుని నుంచి చూస్తున్నాడు. ఇంకా
అరే ప్యాంట్ టైట్ అయిందిరా.
నా పువ్వు మొత్తం వాసిపోయింది ఇంకా అంతమంది చేసేసరికి. డాన్స్ క్లాస్ ఓనర్ కూడా నన్ను బాగా వాడుకున్నాడు.
నాకు దెంగడానికి ఆడద కావాలి, ఎవరైనా సరే.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వాడు అదే పని అనమాట.
నువ్వు అసలు మనిషివా మృగానివా? నువ్వేమో దాన్ని దెంగు వదిలిపెట్టావు.
ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అట్లా చేద్దాం అనేసి అనేవాడు. యాక్టింగ్ క్లాస్లో అయితే కనుక నన్ను అందరూ అట్లేసుకున్నారు.
నాకు నిన్ను చూసి కోరిక కలిగింది, అందుకే ఆశగా వచ్చాను. రా, రా, రెండే నిమిషాలు, రెండే నిమిషాలు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.